హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Ee Tharam Kodalu బారిష్టర్ పార్వతిసం కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. కానైతే కథ ఈ పార్టు ఇంకొక పార్టు ఇంకా అయిపోతుందండి, కథ ముగియబోతుంది. మిస్ అవ్వకుండా అందరూ చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఏ వీధిలో చూసినా, ఏ చతుష్పదంలో చూచినా, ఏ రచ్చ చావిళ్లలో, సత్రాలలో, దేవాలయాలలో చూచినా మార్గత్వాన వచ్చేవారంతా గుమికూడి ఆ రోజున ఎంతమందికి శిక్ష పడ్డదో, ఏ నాయకులు ఉపన్యాసాలిచ్చారో, పోలీసులు ఏ రకంగా వీళ్ళని హింసలు పెట్టారో, ఎక్కడెక్కడ కొట్లాటలు జరిగినవో మొదలైన విషయాలు తప్ప మరొక రకమైన సంభాషణలేమీ చెవిన పడడం మానేసింది. పోలీసు వారెక్కడా ఊపిరి సలపడం లేదు, నిద్రాహారాలు తీరికే ఉండడం లేదు. పాపం వాళ్లకు ఈ హడావిడిలో మా మామగారు ఏదో గ్రామంలో అరెస్టు అయి ఒకనాటి సాయంకాలానికి వారిని భీమవరం తీసుకువచ్చారన్న వార్త ఊరంతా వ్యాపించింది. ఊళ్ళో అశేష జనము, ఇరుగు పొరుగు గ్రామాలకు ఈ వార్త అందినంత వరకు ఆయా గ్రామవాసులు 40-50 వేల మంది వరకు పోలీస్ స్టేషన్ను చుట్టుముట్టారు. అచ్యుతరామయ్య గారిని చూడాలి అని గందరగోళం చేశారు. వీల్లేదన్నారు పోలీసు జవాన్లు. ఎందుకు వీల్లేదో చూస్తామని ఇంతమంది ఒక్కసారి 10 అడుగులు ముందుకు వేశారు. దానితో పోలీసు వారికి దడ పట్టుకుంది. తొందరపడకండి అని కొందరు ఈ సమూహాన్ని శాంతపరచ ప్రయత్నం చేశారు. ఇంతలోనే ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ లోపలికి పరిగెత్తుకెళ్ళి అచ్యుతరామయ్య గారిని ఇవతలకు తీసుకువచ్చి ప్రజల ఎదుట హాజరుపరిచాడు. ప్రజలు అమితానందంతో జయ జయ ధ్వనులు చేశారు. అచ్యుతరామయ్య గారిని రాత్రికి ఇంటికి పంపించమని, మర్నాడు కోర్టులో వారిని హాజరుపరిచే బాధ్యత తామే వహిస్తామని కేకలు పెట్టారు. పోలీసు వారేదో సమాధానం చెప్పబోతుంటే అచ్యుతరామయ్య గారు ముందుకు వచ్చి, నన్నింటికి పంపించమని అడగడం మీకు ధర్మం కాదు. పంపించడం వారికి ధర్మం కాదు. అది చట్టవిరుద్ధమైన పని. ఈ ఒక్క రాత్రి నేను ఇంట్లో పడుకుంటేనేమి, పోలీస్ స్టేషన్లో పడుకుంటేనేమి, నేను చట్టవిరుద్ధంగా ప్రవర్తించానని కొంతకాలం, కొన్ని మాసములు, సంవత్సరములో జైల్లో ఉండక తప్పదని రేపు కోర్టులో న్యాయమూర్తులు ఎలాగూ తీర్పు చెబుతారు. అప్పుడైనా భూతల శయనం తప్పనిదే కదా. మీరు తొందరపడకూడదు, శాంతం వహించాలి. మన ఉద్యమంలో ఇది మొదటి మెట్టేనన్న సంగతి మీరు మరువకూడదు. అనవసరంగా, అనవసరమే కాదు, అవసరం ఉన్నా మీరు కోపోద్రేకులు కాకూడదు. మనది శాంతి సమరం. రాగద్వేషాలకు మనమతీతులమై ఉండవలెనని ప్రథమ సూత్రం. మనము ఏనాడు ఏ పరిస్థితుల్లోనూ విమర్శించకూడదు. మీరు శాంతంగా మీ మీ ఇళ్లకు వెళ్ళి హాయిగా నిద్రపోండి. రేపటి నుంచి మీలో ఎవరో ఒకరు లేక 100 మందో 10 మందో నా స్థానం ఆక్రమించి ఈ సమరం సాగించాలి సుమండి. వెళ్ళిరండి. పరమేశ్వరుడు మన యందున్నాడు. ఇక వెళ్ళండి మరి అన్నారు చేతులు జోడించి. దానితో ఎవ్వరూ కిక్కురుమనకుండా ఈ మందంతా నిశ్శబ్దంగా వెనక్కు మళ్ళింది. రక్షించారు బాబయ్య అని పోలీసువారు ఒక్క నమస్కారం చేసి అచ్యుతరామయ్య గారిని లోపలికి తీసుకువెళ్లారు. ఇటువంటి దృశ్యాలు మాకు నిత్య వ్యవహారంలో ఒక భాగమైనాయి. ఇక అచ్యుతరామయ్య గారు జైలుకు వెళ్లడంతో నాకు ఊపిరాడకుండా కోర్టు పని ఎక్కువైంది. అయినా మధ్య మధ్య తీరిక చేసుకుని ప్రచార కార్యక్రమం సాగిస్తూనే ఉన్నాను. ఇక సరస్వతి కూడా ఒక్కొక్కప్పుడు రాత్రులు కూడా ఇంటి పట్టున ఉండకుండా ఎక్కడ చూచినా తానే, ఎక్కడ వినపడ్డా తన మాటే. మోహిని రూపంలో ఉన్న భద్రకాళిలా ఉపన్యాసమిస్తూ, ఉత్సాహపరుస్తూ, ఉద్రేకపరుస్తూ తిరుగుతుంటే నేను ఆశ్చర్యచకితుడనై పరవశించి నేనామెతో సమానంగా తిరగలేక కోర్టుల వెంట తిరగడమేమిటి, ఇదేమి కర్మ అని ఎంతో బాధపడుతుండేవాడిని. కోర్టులో కానైతే నేను చాలా తెలివైన వాడనని, మంచివాడనని, న్యాయమైన న్యాయవాదినని పేరు వచ్చిన మాట వాస్తవమే. ఆ పేరుకు తగ్గ అర్జన కనబడుతూనే ఉన్నది. అయినా నా మనస్సుకెంత మాత్రమూ తృప్తిగా లేదు. ఈ అసంతృప్తి నానాటికి పెరుగుతూనే ఉన్నది. దీనికి మొదటి కారణం కోర్టులో అన్నప్పుడు జరుగుతున్నది న్యాయం కాదు అనే భావం బాధించడం మొదలుపెట్టింది. మద్రాసులో ఉన్నప్పుడే హైకోర్టులో నా వృత్తి సాగిస్తున్న రోజుల్లోనే నాకీ భావం బాధిస్తుండగా ఒక రోజున ICS జడ్జిగారితో సాహసించి ఈ కోర్టులో జరుగుతున్నది న్యాయం కంటే అన్యాయమే ఎక్కువ కనిపిస్తుంది అని ధైర్యంగా అనేశాను. ఆయన నా పైన ఆగ్రహించకుండా చిరునవ్వు నవ్వుతూ, మీరన్నది నిజమే కావచ్చు పార్వతీశంగారు. ఈ కోర్టులో మేమిచ్చే తీర్పులు కొందరు పెద్దలు ఏర్పాటు చేసిన చట్టాలకు సూత్రాలకు విరుద్ధం కాకుండా ఉండవలెనని చూస్తాముగాని కేవలం ఇదే న్యాయము ధర్మము అని చెప్పడం కష్టమేనన్నాడు. We administer law sir, not justice. ఆ మాట విని ఆయనకు సాష్టాంగ ప్రమాణం చేసినంత పని చేశాను. ఆయన నవ్వుకుంటూ, మీరీ వృత్తి అట్టే కాలం కొనసాగించగలరని అనుకోను. Good luck and God bless you అని నా భుజం తట్టి వెళ్ళిపోయాడు. ఈ భావం ఇలా ఉండగా నా సాటి లాయర్లలో చాలామందిలో ఉండే లేఖీ గుణాలు, అసహనాలు, విద్వేషాలు నాకీ వృత్తి మీద వైముఖం కలిగించడానికి రెండవ కారణం అనుకుంటాను. కోర్టులో ఉన్నంతసేపు వాద ప్రతివాదుల వకీళ్ళు కుక్కల్లా కాట్లాడుకున్నా ఇవతలకొచ్చిన తరువాత వారి వారి స్నేహాలు విస్మరించకూడదు. కానీ నా అనుభవం దానికి వ్యతిరేకంగా అనేకసార్లు కనపడ్డది. మా మామగారు కార్యాంతరులై ఉండడం చేతను, నా మీద నెందుకో సహజంగా కొంతమందికి అభిమానం కలగడం చేతను నేను భీమవరం వచ్చిన కొలిది మాసములకే నాకు పేరు అర్జన ఎక్కువ కావచ్చింది. ఇది నా ప్రయోజకత్వమని నేనెప్పుడూ అనుకోలేదు. ఏదో గాలిపాటునో అదృష్టమనో అనుకునేవాడిని. కానీ మా సాటి న్యాయవాదుల్లో మటుకు చాలామందికి నా పైన అసహనం బయలుదేరింది. ఒక్కసారి ఇటు కోర్టు పని, అటు ప్రచారం పని ఎక్కువ కావడంతో వారం రోజులు లేవలేకపోయాను. ఏ పని చూచుకోలేకపోయాను. విపరీతమైన దగ్గు, జ్వరంతో బాధపడ్డాను. మొత్తం మీద ఎలాగైతేనేమి బ్రతికి బయటపడ్డాను. ఎన్నో అర్జెంటు కేసులు వాయిదా వేయించుకోవాల్సి వచ్చింది. ఈ స్థితిలో ఒకనాడు మా మామగారికి చిరపరిచితుడు, చాలా స్నేహితుడు, ముఖ్యమైన క్లయింటు ఆయన రాజుగారు ఒక ఆయన తెల్లవారేసరికి నన్ను చూడడానికొచ్చారు. వారిది చాలా ముఖ్యమైన వ్యవహారము నా చేతుల్లో ఉన్నది. నా అనారోగ్యం వల్ల వాయిదా పడుతున్నవి. ఆ సందర్భంలో ఊరికే చూడడానికి వచ్చారు కాబోలు అనుకున్నాను. కొంతసేపైన తర్వాతను వారు సెలవు తీసుకోవడానికి లేచారు. నేను లేచి వీధి గుమ్మం దాకా వారిని సాగనంపుతూ 2-3 రోజుల్లో నేను కోర్టుకు వచ్చి వారం 10 రోజుల్లో మన వ్యవహారం పూర్తి చేస్తాను. అంతా మనకు అనుకూలంగానే ఉన్నది. మీరేమీ సందేహించనక్కర్లేదు అన్నాను. చిత్తం అని వెళ్లకుండా మరొక క్షణం కదలకుండా అక్కడే నిలబడ్డారు వారు. ఏమిటి రాజుగారు, ఏదో వేరే పని మీద కూడా వచ్చినట్టున్నారు. మీరు నా దగ్గర ఏదో సందేహంతో నిలబడ్డట్టున్నారు. ధర్మమా అది? మీకే సందేహం అక్కర్లేదు. మీ అభిప్రాయమేమిటో నిస్సందేహంగా చెప్పవచ్చును అన్నాను. అయినా వారు మరొక క్షణం ఆలోచించి, నాకే సందేహమూ లేదండి. తమ మీదను నాకు పూర్వపు విశ్వాసమున్నది. నిన్నగాక మొన్న ఈ ఊరిలోనే మరొక ప్లీడర్ గారు, పేరు అర్జన ఉన్నవారే, నన్ను వారి క్లయింట్లలో చేర్చుకోవాలని చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తూ ఇప్పుడొక అస్త్రం ప్రయోగించారు. తమకు చాలా సుస్థిగా ఉన్నదని, చాలా ముదిరిన క్షయవ్యాధని, ఇక మీరు 2-3 మాసముల కంటే జీవించరని, నా కేసులన్నీ సమయం మించకుండా మరొకరికి ఒప్పజెప్పడం అనగా తమకు ఒప్పజెప్పడం మంచిదేననే ఉద్దేశంతో నాకు కబురు చేశారు. నేను నిర్ఘాంతపోయాను. ఈ పెద్దవారు అనబడే వారికి కూడా ఇంత నీచమైన ఆలోచనలు ఉంటవా అని నిశ్చేష్టుడనై చాలా బాధపడ్డాను. ఈ సంగతి మీ చెవిన వేద్దామని వచ్చాను గాని మీ ఆరోగ్యాన్ని గురించి వారిచ్చిన రిపోర్టు నమ్మి మటుకు కాదు సుమండి అని ఒక్క నమస్కారం చేసి ఇక నిలబడకుండా వెళ్ళిపోయారు. నేను లోపలికి వచ్చి మానవ స్వభావాన్ని గురించి ఆలోచిస్తూ ఎంతోసేపు అలాగే పడుకుండిపోయాను. ఇది జరిగిన మూడవ నాడు కోర్టులో నేను కంటపడేటప్పటికీ ఆ పెద్ద ప్లీడరు గారు ఆశ్చర్యపోయారు. ఏమండి, ఆరోగ్యంగా ఉన్నదా అని మామూలుగానే అనే మాట అనడం కూడా మర్చిపోయారు. మరి 4-5 రోజుల్లో మా రాజుగారి కేసు విచారణ జరగడం, ఆ కేసు రాజుగారి పక్షమే కావడంలో మా ప్లీడరు గారికి పక్షవాతం వచ్చినంత పని అయింది. నాకు కోర్టు పని ఎక్కువైన కొద్దీ నా వృత్తి మీద నాకెంతో నిరుత్సాహము, అసహ్యము కలగనారంభించింది. ఇక్కడ జరిగే అవకతవకలు, ప్లీడర్ల మనస్తత్వాలు, క్లయింట్ల పేచీకోరు స్వభావాలు, పరధనంపై ఒక్క అంగుళం మేర అయినా పరుల ఆస్తినపహరించవలెననే ఆతురత, బేడకో పావలాకో కక్కుర్తిపడి వాది తరపునో ప్రతివాది తరపునో కోర్టుకు హాజరై దేవుని ఎదుట నిజం చెబుతాను, అబద్ధం చెప్పను అని ఖారాగా ప్రమాణం చేసి నిర్మొహమాటంగా తప్పుడు సాక్ష్యం చెప్పుటే వృత్తిగా పెట్టుకున్న మనుష్యులను చూస్తుంటే, తమ ఉద్యోగానికి గవర్నమెంటు ఇచ్చే జీవనభృతికి తృప్తిపడక రహస్యంగా చెయ్యి జాపి సంపాదించి తమరు ప్రతినిత్యం చేసే న్యాయవిరుద్ధ కార్యకలాపాలను విస్మరించి ఆ నేరములే మరొకడు చేశాడనే అభియోగం కోర్టులో వేస్తే ఆ మనిషి శిక్షార్హుడని నిర్మొహమాటంగా నిర్ణయించి శిక్ష విధించే అధికారులను చూస్తే నేను నేర్చిన విద్య మీద, సంపాదించే డబ్బు మీదను, ఉద్యోగం చేసే న్యాయమూర్తుల మీదను, సాటి ఆంధ్రుల మీదను, అసలు మానవ జాతి మీదనే, ఈ నాగరికత మీదనే ద్వేషము అసహ్యము బయలుదేరి ఈ వృత్తి ఎప్పుడు వదులుకుందామా అనే తొందరపాటు ఎక్కువ కావచ్చింది. గాంధీగారు న్యాయవాదులంతా ఈ న్యాయస్థానాలను, విద్యార్థులంతా విద్యాలయాలను విడిచి దేశసేవకై కంకణం కట్టమని, జీవితాలు స్వరాజ్య సంపదకు అంకితం చేసుకోమని చెప్పిన ప్రబోధంలో ఎంత సత్యము ఔచిత్యము ఉన్నదో రోజురోజు రుజువవుతూ వచ్చింది. నేను కోర్టు పని తగ్గించుకొని ఎక్కువగా కాలక్షేపం చేస్తూ వచ్చాను. ఈ బాధ పడలేక క్లయింట్లు వేరే ప్లీడర్ల దగ్గరికి వెళ్ళక తప్పింది కాదు. నేనీ ప్రచార పర్యటనలో ఒక రోజున అరెస్టు కాకను తప్పలేదు. గవర్నమెంటు ధర్మమా అని 6 మాసములు రాజమండ్రి జైల్లో విశ్రాంతి తీసుకోమన్నారు. న్యాయమూర్తులు కరుణామయులు. తమ ఆజ్ఞ అవశ్యమనుసరణీయమని నేనందులకు కృతజ్ఞుడను అని నమస్కరించి బోనులోంచి దిగేసరికి అక్కడ గుమిగూడిన జనమంతా హర్షధ్వానాలు చేస్తుంటే న్యాయస్థానంలో కూర్చున్న అధికారి నిశ్చేష్టుడై సిగ్గుతో తలవంచుకున్నాడు. ఇంక నక్కడ విచారణ చూడడానికి వచ్చిన జనమంతా నాతోటి కూడా బయటకు వచ్చి జైలుదాకా నన్ను అనుసరించి కొత్త కోడలను అత్తింటికి పంపినట్లు ఆనందాశ్రువులతో నన్ను నూతన గృహప్రవేశం చేయించి వారి దారిన వారు మౌనంగా వెళ్ళిపోయారు. జైలుకెళ్ళడం అంటే అప్పుడే అందరికీ భయం పోయింది. భయం పోవడమే కాకుండా ప్రతి వాళ్ళు కనబడ్డ పోలీసు జవాను దగ్గరకు వెళ్ళి చేతనైతే నన్ను అరెస్టు చెయ్యి, ఏమాత్రం చేస్తావో చూస్తాను అన్న నినాదాలు చేసేంతవరకు ప్రతి యువకుడికి ధైర్యం వచ్చింది. ఇక జైలుకు వెళ్ళిన వాళ్ళు జైలు జీవనం చాలా హాయిగా ఉందని పైకి వచ్చి కబుర్లు చెబుతుంటే చాలామంది ఇవన్నీ కల్పన కథలనుకునేవాళ్ళు. చూస్తే చాలా వరకు వాళ్ళ మాటలు నిజమేననిపించిందిప్పుడు. ఏమంటే ఇప్పుడు జైల్లో బైఠాయించుకొని కూర్చున్న వాళ్ళంతా చాలా చాలా చదువుకున్న వాళ్ళు, ఆస్తిపరులు, పెద్ద పెద్ద సంపాదనలకు అలవాటు పడిన వాళ్ళును. వాళ్ళందరూ జైళ్లకు వచ్చినా పూర్వపు అలవాటులను మరువలేక, మార్చుకోలేక అక్కడక్కడ కావలసిన సౌకర్యాలు ఏర్పాట్లు చేసుకోవడం మొదలుపెట్టారు. అనగా కావలసిన రకరకాల పలహారాలు, టీలు, కాఫీలు, సిగరెట్లు, మొదలైనవన్నీ జైలు గోడల లోపలికి తెప్పించుకోకూడదన్న సంగతి తెలిసినా కూడా తమకు కావలసిన సదుపాయాలన్నీ చాలా వరకు ఎలాగనో ఒకలాగా తెప్పించుకోవడం అలవాటు చేసుకున్నారు. ఒక రోజున ఒక తమాషా జరిగింది. మా అందరిలోకి పెద్ద నాయకుడికి ఈ చేష్టలు ఏవీ ఇష్టం ఉండేది కాదు. ఒక రోజున ఎవరో ఇంటి దగ్గర నుంచో మరొక చోట నుంచో మంచి జిలేబీ చేయించుకొని తెప్పించారు. తెప్పించడమే కాక అది అందరికీ పంచిపెట్టారు కూడాను. ఈ నాయకుడు ఇక్కడికెలా వచ్చింది అని ప్రశ్నించకుండానే నిర్మొహమాటంగా తమకు కావలసినంత పుచ్చుకొని అది అందించిన వారిని మెచ్చుకున్నారు కూడాను. ఆ మరునాడు ఏదో పండగని పేరు పెట్టి నాలుగైదు రకాల పలహారాలు, కాఫీలు, టీలు హోటల్ నుంచి ఒక పెద్ద మనిషి తెప్పించి అందరికీ విందు చేయించాడు. మా నాయకుడు వచ్చి ఈ ఏర్పాటంతా చూచి, ఇదంతా చట్టవిరుద్ధం, ఎవరు ఏర్పాటు చేశారు, ఇవన్నీ ఇక్కడకు ఎలా వచ్చినాయి అని కొంచెం తీవ్రంగా ప్రశ్నించారు. ఎవరూ కిక్కురు మనలేదు. అందరూ తెల్లబోయి మూగబోయి కూర్చున్నారు. ఏమండి, ఎవరూ మాట్లాడరేం అని ఆయన మళ్ళీ మరింత తీవ్రంగా అడిగారు. నేను ఊరుకోలేక దానికి సమాధానంగా, కానైతే నేను చూడలేదు కానండి, బహుశా నిన్నటి జిలేబీలు వచ్చిన దారినే ఇవి వచ్చి ఉంటాయని నా ఊహన్నాను చాలా గంభీరంగా. అక్కడ ఉన్న వాళ్ళంతా ఫకాలన నవ్వేరు. ఆయనకు విపరీతమైన కోపం వచ్చి ఆ విందులో పాల్గొనకుండా చక్కా పోయారు. ఇలాంటి కాలక్షేపాలేవో తరచూ జరుగుతూ మా బాధలను మురిపిస్తుండేవి. ఇవి కాక ప్రతిరోజు సాయంకాలమో రాత్రో పురాణ కాలక్షేపములో రాజకీయ ఉపన్యాసాలో శాస్త్రీయ విశేషాలపై చర్చలో జరుపుతుండేవారు. ఆయా విశేషాల్లో ఆరితేరినవారు. అందుచేత మాకు వినోదానికి విజ్ఞానానికి లోటు లేకుండా కులాసాగానే జైల్లో రోజులు ఏ బాధ తెలియకుండా గడుపుకు వచ్చేవాళ్ళం. నాకు తెలియకుండానే ఇట్టే 6 నెలలు గడిచిపోయినాయి. ఒకరోజు ఉదయాన్నే పోలీసు జవాను వచ్చి, అయ్యా, తమరింక ఇక్కడ ఒక క్షణం కూడా ఉండడానికి వీలు లేదని, వెంటనే తమరింటికి దయచేయవలసిందని సూపరింటెండెంట్ గారు తమతో మనవి చేయమన్నారని కాళ్ళు రెండు టక్కుమని శబ్దం చేస్తూ దగ్గరికి చేర్చి సలాం చేసి వెళ్ళిపోయాడు. మిత్రులంతా నన్ను అభినందించి పునఃపునం శీఘ్రమైన జైలు ప్రాప్తిరస్తు అన్నారు. అలాగే నిలబడి ఇంటికి వెడదామా అని వెనక్కి తిరిగేసరికి మా మామగారు నవ్వుతూ అక్కడ నిలబడి ఉన్నారు. ఏం నాయనా పార్వతీశం, ప్రథమ పరీక్ష అయిందా? బాగానే రాసినట్టున్నావే, దా వెడదాం అని నా భుజం మీద చేయి వేసి అక్కడున్న గుర్రబండిలో నన్ను కూర్చోబెట్టి ఆయన కూడా పక్కన కూర్చొని ఇంటికి తీసుకువెళ్ళారు. నేను కులాసాగా మాట్లాడుతూ సరస్వతి గుమ్మం దగ్గర నా కోసం నిరీక్షిస్తూ ఉంటుందని కలలు కంటూ ఇంటి వద్దకు వచ్చేసరికి గుమ్మంలో మా అత్తగారు మటుకు నిలబడి ఉండడం చూచి నాకు కాళ్ళు చల్లబడ్డాయి. హృదయం బరువెక్కింది. మనస్సు వికలమైంది. ఈ మార్పులన్నీ మా మామగారికి నా ముఖంలో కనపడ్డవి కాబోలు. ఆయనెంతో సానుభూతితో నెమ్మదిగా నా భుజం మీద చేయి వేసి, సరస్వతి కూడా ఆ మధ్యను అరెస్టు అయిందోయి. దానికి 3 నెలలు శిక్ష వేశారు. ఒక వారం రోజుల్లో అదీ తిరిగి వస్తుంది. నీకు తెలిసి ఉంటుందని ముందు చెప్పలేదు నీతో అన్నారు. ఆహా, అలాగా అండీ. చెప్పకపోతే మటుకు మునిగిపోయేదేమున్నది? ఇలా జరుగుతుందని నేను ఊహించి ఉండవలసింది అన్నాను. బండి దిగి తిన్నగా ఇంకేమీ సంభాషణ లేకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను. చట్టసమ్మతమైనవి కానివి కావలసిన సదుపాయాలేవో ప్రయత్నం చేసి సాధించుకున్నా జైలు జీవితమే అలాంటిది. పాపం సరస్వతి ఎలా భరిస్తుందో అనే ఆలోచన వచ్చేసరికి పట్టరాని దుఃఖం వచ్చింది. వెంటనే ఆమె సాహసం, కార్యదీక్ష తలుచుకుంటే ఎంతో ఆనందం కలిగింది. ఆశ్చర్యం! ఒక్క మనిషి మాట వల్ల జాతి, మత, లింగ, వయోభేదం లేకుండా అశేష ప్రజానీకానికి ఎంత భావోద్రేకం ఒక్క మాట కలిగించిందంటే ఎంత ఆశ్చర్యం! నానాటికి ఉద్యమం తీవ్రం కావచ్చింది. పోలీసు జులుము దౌర్జన్యము మితిమీరిపోతున్నాయి. ప్రతిరోజు వందలాది వేలాది జనం ఈ బాధలనుభవిస్తున్నారు. అంతకు 10 రెట్ల జనం నిర్భయంగా చిరునవ్వుతో జైలుకు వెడుతున్నారు. లాఠీ దెబ్బలు తింటూ ఉన్నారు. కాళ్ళు చేతులు విరగ్గొట్టుకొని వికలాంగులవుతూ ఉన్నారు. కొంతమంది మృత్యువాతన కూడా పడ్డారు. ఏమైనా నదురు బెదురు భీతి లేకుండా వెనుదిరగడమే మాటే లేకుండా ముందుకే వేలాది లక్షలాది జనంతోనూ వస్తున్నారు. జైల్లో ఎక్కడా ఖాళీ కనబడడం లేదు. దెబ్బలు తిన్న వాళ్ళతో ఆసుపత్రులు నిండిపోతున్నాయి. ఇలా యావద్భారతం ముక్కుమ్మడిగా ముందుకు తోసుకు వస్తుంటే పాలకవర్గం భయభ్రాంతులై ఈ ప్రవాహాన్ని, ఈ ఉద్రేకాన్ని ఎలా అరికట్టాలో జోకొట్టాలో తెలియక ఉక్కిరి బిక్కిరి కాసాగారు. అధికారులు ఏమీ చేయక తోచక, ఈ తుఫాను అరికట్టే ఉపాయం తోచక దౌర్జన్యకాండకు దిగారు. జైల్లో పడ్డ స్త్రీ పురుషాదులను రకరకాలుగా హింసలు పెట్టారు. అది చాలక మన మతానికి, వర్ణ వ్యవస్థకు అపార్థాలు కల్పించి వర్ణ విద్వేషం రెచ్చగొట్టి ఈ ద్వేషం శాశ్వతంగా ఉండడానికి ఒక ప్రత్యేకపు రాజకీయ పార్టీకి నాయకులుగా తయారు చేశారు. ఫలితం వెంటనే కనిపించింది. వారాశించిందంతా అనుకున్నదంతా జరగనే జరిగింది. భరతఖండమంతా ఒక్కటవుతుందని, పునర్జీవము పొంది పూర్వపు ఔన్నత్యం పుంజుకుంటుంది అనే ఆశాకిరణాలు కనబడుతున్నాయనుకున్న సమయంలో పాలకులు నానాటికి విషబీజాలు మహావృక్షాలై విషవాయువులను దేశం నలుదిక్కులా ప్రసరింపజేసి మత కల్లోలాలు, కుల విద్వేషాలు ఎక్కడ చూచినా బయలుదేరదీసి మళ్ళీ కొన్ని దశాబ్దాల వరకు ఈ దేశం లేవకుండా నడుము విరగ్గొట్టినంత పని జరిగింది.